హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇదైతే మాత్రము ఫ్రైడే వ్లాగ్ అండి. నిన్న నైట్ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను కదా, ఇది ఫస్ట్ డే అనమాట. సో ఈరోజు మా డే ఎలా గడిచింది ఏంటి అన్నది ఈరోజు ఈ వ్లాగ్లో అయితే చూపిస్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు టైం నైన్ థర్టీ అవుతుందండి. మార్నింగ్ అయితే ఎయిట్ థర్టీ ఆ టైంకి లేసాము. లేచిన తర్వాత నేను ఇంకా తలస్నానం అయితే చేసేసాను. ఈరోజు థర్డ్ డే అనేసి ఇంకా దీపారాధన ఏమీ చేసుకోవట్లేదు. అమ్మ అయితే ఆల్రెడీ టిఫిన్లు అయితే వేసేసిందండి. ఇప్పుడైతే టిఫిన్ అయితే చేస్తాను.
నిన్నెట్టేవంటే బాబా?
అమ్మ అయితే టిఫిన్ కింద గారెలు వేసి ఇడ్లీలు అయితే చేసిందండి. ఎన్ని ఎట్టిందో చూసారా నాకు. నేనైతే ఇన్ని తినలేను. సో ఇవి కూడా తినలేను, ఎందుకంటే నాకు మా అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే పని ఏమి ఉండదు కదండి. సో ఆకలి ఏది నాకు, ఎన్ని తినగలిగితే అన్ని తింటాను ఇందులో. అమ్మ నువ్వు తిన్నావా టిఫిను?
నేను అమ్మ కలిసి కూర్చుని ఇద్దరము అయితే టిఫిన్ అయితే తింటున్నామండి. అమ్మ టిఫిన్ తినడానికి ముందు షుగర్ ట్యాబ్లెట్లు, ఇంకా తలలో కొంచెము బ్రెయిన్లో బ్లడ్ ఏదో చిన్న చిన్న క్లాట్స్ లాగా ఉంటాయి అమ్మకి. సో వాటికి మెడిసిన్ అయితే వేసుకుంటుంది. సో ఇంకా అమ్మ నేను కూర్చుని మాట్లాడుకుంటూ టిఫిన్ అయితే తినేస్తున్నాం అనమాట. హైదరాబాద్లో ఉన్నప్పుడు గారెలు తింటే బాగుండు, లేకపోతే పెద్ద పెద్ద బజ్జీలు ఏమన్నా మైసూర్ బోండాలు లాంటివి తింటే బాగుండు, దోశలు తింటే బాగుండు అని ఇలా రకరకాల క్రేవింగ్స్ అయితే వస్తాయండి. బట్ నాకేమో చేసుకోవడము అంత టేస్టీగా రాదు. ఇక్కడికి వచ్చాను కదా, అమ్మ ఏం కావాలని అడిగినా కూడా చేసి పెడుతుంది. బట్ ఇక్కడికి వస్తేనేమో ఆకలి లేదనమాట. ఇక్కడ ఆకలి వేయకపోవడానికి నాకు తెలిసినంత వరకు టూ రీజన్స్ ఉన్నాయండి. ఒకటి, నేను ఇంట్లో పనులు చేసుకున్నప్పుడే, నేను అంటే హైదరాబాద్లో ఉంటే నా పనులన్నీ నేను చేసుకుని క్విక్గా ఎడిటింగ్ పనులు, పిల్లల్ని స్కూల్కి పంపించడాలు, షూటింగ్, ఇలా ఇవన్నీ చేసుకుంటున్నప్పుడు బాగా ఎనర్జీ అన్నది డ్రైన్ అయిపోతూ ఉంటుంది. అప్పుడు నాకు బాగా ఆకలేస్తుంది అనమాట. అదే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను అనుకోండి, నాకు పనా పాట అలా తినేసి కూర్చోవడమే కదా, ఆకలి వేయదనమాట. సో అప్పుడు నాకు రకరకాల ఫుడ్లు అలా తినాలి ఇలా తినాలి అన్న క్రేవింగ్స్ ఉండదు. ఇక రెండండి, నర్సాపురంలో చాలా చాలా వేడిగా ఉంటుంది. ఆ వేడికి నాకు ఎక్కువ మంచినీళ్ళు తాగుతాను, ఓ స్వెట్ వచ్చేస్తుంది, ఆయాసం కింద అనిపిస్తుంది తప్పించి ఇది తినాలి అది తినాలి అన్నంత క్రేవింగ్స్ అయితే ఏమీ ఉండవు అనమాట. సో మేబీ ఈ రెండు రీజన్స్ వల్లనో ఏమో నాకు అమ్మ ఏది చేసినా కూడా చాలా లైట్గా తింటాను ఇక్కడికి వచ్చినప్పుడు. ఇంకా అమ్మ అంటది, ఏంటమ్మా అసలు ఏమి తినవు అని అంటది. నేనేమో ఏం పని చేస్తున్నానమ్మా తినటానికి అనేసి అంటాను అనమాట నేను. ఇంక ఇదిగోండి టైం చూసారండి, నైన్ ఓ క్లాక్ అవుతుంది. ఎంత ఎండ అంటే కాళ్ళు కూడా కాలిపోయి అంత ఎండ వచ్చేసిందండి. ఇంకా అమ్మ వాషింగ్ మిషన్లో బట్టలు వేసాను, అవి ఆరేసేసే అమ్మ అనేసి అందనేసి వాటిని తీసుకుని డాబా పైకి అయితే వచ్చానండి. ఇంక ఇక్కడ నేను ట్రైపాడ్ అయితే పెట్టుకుని బట్టలు అయితే తీగల పైన అయితే ఆరేస్తున్నాను.
నిజంగా నాకు ఈరోజు ఈ వ్లాగ్ షూట్ చేస్తున్నాను చూసారా, ఆ రోజు వచ్చిందండి తలనొప్పి. ఎంత తలనొప్పి అంటే తలలో నరాలు చిట్లిపోతాయి అన్నంత మైగ్రేన్ వచ్చేసింది సడన్గాని. క్లైమేట్ ఏమీ మరీ ఎండ సమ్మర్లో కాసినంత ఎండ ఏమీ లేదు, కొద్దిసేపు ఎండ రావడము, కొద్దిసేపు ఏమో మబ్బు వేయడము అలా ఉంది. కానీ గుమాయింపు, వర్షం పడితే బాగుండు అన్నంత ఫీలింగ్ వచ్చిందనమాట నాకు. అంత వేడి గుమాయింపు అనమాట. నాకు ఏంటంటే బాగా స్వెట్ పట్టేసింది అనుకోండి, విపరీతమైన తలనొప్పి వచ్చేస్తుంది. ఇది చెప్పిన వాళ్ళకి అర్థం కాదండి, ఇది మైగ్రేన్ని ఎవరైతే ఫేస్ చేస్తారో వాళ్ళకి అర్థమవుతుంది అనమాట. నాకు నిన్న ఒకటే అనిపించిందండి, చాలామంది నాకు ఇలాగ కామెంట్స్లోని లేకపోతే మా రిలేటివ్స్ మరీ ఇడ్డూరం చేసేస్తున్నావు, ఓవరాక్షన్ చేసేస్తున్నావు అని ఇలా అంటూ ఉంటారనమాట. ఏమంటారు, నువ్వు చిన్నప్పటి నుంచి పుట్టి పెరిగింది ఇదే నరసాపురంలో కదా, ఇప్పుడు వచ్చేసిందా విడ్డూరము, ఇప్పుడు తలనొప్పి వచ్చేస్తుందా అని అంటారండి. నిజమే, నాకు నిన్న ఇదే ఫీల్ అయితే వచ్చింది. నేను నా ట్వంటీ టూ ఇయర్స్ వరకు నేను ఈ నరసాపురంలోనే పుట్టాను, ఇక్కడే పెరిగాను, పెళ్ళయ్యే వరకు ఇక్కడే. అంతెందుకు నా రెండు ప్రెగ్నెన్సీలు, నా రెండు డెలివరీలు కూడా నరసాపురంలోనే అయ్యాయండి. అది నిజంగా నాకు అదృష్టం అని చెప్పాలో ఏమని చెప్పాలో తెలియదు. కానీ నేను కాలేజ్ డేస్లో ఉండగా కానీ, లేకపోతే నా ప్రెగ్నెన్సీ టైంలో కానీ, నే నా స్కూలింగ్ డేస్లో కానీ, కాలేజ్ డేస్లో కానీ నాకు దేవుడి తలనొప్పి ఇవ్వకుండా చాలా మంచి పని చేశాడేమో అని అనిపిస్తుందండి. ఎందుకు అంటే నాకు ఈ తలనొప్పి అన్నది మను పుట్టిన త్రీ ఇయర్స్ తర్వాత స్టార్ట్ అయ్యిందనమాట. అంటే నాకు ఇప్పుడు ఇది మైగ్రేన్ అని డాక్టర్స్ కన్ఫర్మ్ చేసి ఒక త్రీ ఇయర్స్ అవుతుందండి. అంతకుముందు ఇదేం తలనొప్పి ఎప్పుడు రాలేదు, ఇదేం తలనొప్పి అనుకుంటూ ఉండేదాన్ని. దీనికి మైగ్రేన్ అని ఒక పేరుంది అన్న విషయం కూడా నాకు తెలియదు. ఇంకా నేను బాగా సఫర్ అయిపోతున్నానని మా హస్బెండ్ న్యూరాలజిస్ట్కి తీసుకెళ్తే ఈ సిమ్టమ్స్ అన్నీ విని ఇది మైగ్రేన్ అనేసి అప్పుడు వాళ్ళు డిటెక్ట్ చేశారు. అంతకుముందు ఎప్పుడు నేను చిన్నప్పటి నుంచి ఇక్కడే ఉన్నాను కదండి. నా స్కూలింగ్ డేస్లో కానీ, కాలేజ్ డేస్లో కానీ, లేకపోతే పెళ్ళైన కొత్తల్లో, ప్రెగ్నెన్సీ టైంలో, మను పుట్టిన తర్వాత కానీ, షాను పుట్టిన తర్వాత కానీ ఎప్పుడూ లేనిది నాకు స్లో స్లోగా స్టార్ట్ అయిందనమాట. నిన్న విపరీతమైన తలనొప్పి వచ్చింది కదా, నాకు అప్పుడు అదే అనిపించింది, అమ్మో చాలా అదృష్టము, నేను స్కూలింగ్ డేస్ నుంచే ఎలాంటి ప్రాబ్లమ్ని కానీ, లేకపోతే కాలేజ్ డేస్లో లంచ్ కూడా తీసుకెళ్ళేదాన్ని కాదండి. వైన్ కాలేజీ నుంచి ఇంటికి, ఇంటి నుంచి వైన్ కాలేజీకి, ఆఫ్టర్నూన్స్ కూడా ఎంత ఎండలోనో వచ్చేసేదాన్ని ఇంటికి. ఎప్పుడూ లేదు కాబట్టి సరిపోయింది, లేకపోతే అసలు చదువు ఎలా చదువుతుంది ఇంత తలనొప్పితో అనిపిస్తుంది అనమాట నాకు. సో ఇది ఇది నాకు రీసెంట్గా నేనండి ఒక త్రీ ఫోర్ ఇయర్స్ క్రితం డిటెక్ట్ అయ్యింది, అంతకుముందు ఎప్పుడూ లేదనమాట.
ఇది ఇప్పుడు ఫేస్ చేసే వాళ్ళకి తెలుస్తుంది ఈ సిమ్టమ్స్ ఏంటి, సన్లైట్ తగిలితే ఎలా వస్తుంది, బాగా వేడి చేసేసిన, తలకి టైట్గా అల్లేసుకున్న, క్లిప్లు పెట్టుకున్న వెంటనే ట్రిగర్ అవుతుందండి. సో నిన్న అంత తలనొప్పి వచ్చింది. నేను మా ఆయనతో అదే అన్నాను, నా నా నన్ను ఏమన్నా చేయాలి అనుకున్నప్పుడు గాలి ఏమీ లేని బాగా వేడిగా ఉన్న ప్లేస్లో పెడితే చాలు శ్రీవారు, నేను కొద్దిసేపట్లో అయిపోతాను, నా తల నరాలు ఉబ్బిపోయి చిట్లు పోతాయి, అలా అయిపోతుంది నా పరిస్థితి అని చెప్తున్నాను అనమాట మా ఆయనతోటి. ఇక్కడైతే ఈరోజు వంట మొత్తం నేనే చేశానండి. అమ్మకి కొంచెం పని ఉండి బయటకైతే వెళ్ళిందనమాట. అంటే అమ్మ వంట చేసేసి నేను వెళ్తానమ్మా అని చెప్పిందండి. వద్దమ్మా నువ్వు ఎంత ఎర్లీగా వెళ్ళి అంత ఎర్లీగా వచ్చేస్తే మంచిది అనేసి అమ్మని నైన్ నైన్ ఓ క్లాక్కి బయటికి పని ఉంది అంటే వెళ్ళమ్మా నువ్వు వెళ్ళి పని చూసుకుంటారా, ఈ లోపల నేను వంట చేసేస్తాను అనేసి నేను ఎడిటింగ్ పని ఇవంతా పూర్తయ్యేసరికి లెవెన్ థర్టీ అయ్యిందండి. ఇంకా లెవెన్ థర్టీకి వంట చేయడం అయితే స్టార్ట్ చేశాను. అమ్మ అయితే ఫిష్ ఫ్రై పెట్టు అనేసి ఫిష్ ముక్కలకి మసాలా అంతా పట్టించేసి బయటకి అయితే వెళ్ళిందనమాట. ఇది నిన్న మేము నర్సాపురం వస్తున్నాము అనేసి పెద్దన్నయ్య అయితే చేపలు అయితే తీసుకొచ్చాడని చెప్పాను కదండి. నిన్న తలలో తోకలు పులుసు అయితే పెట్టింది. ఇవి మిగిలిన ముక్కలు అనమాట. ఈరోజు ఫ్రై అయితే పెట్టుకుందాము అనేసి మిగిలిన ముక్కలు అయితే ఉంచింది. అమ్మట్లకి ఉప్పు కారం ఇవన్నీ పట్టించేసి మ్యారినేట్ చేసి ఉంచింది కదండి. ఇంకా నేను వాటిని నూనెలో అయితే వేపిస్తున్నాను. అలాగే బియ్యం ఎన్ని ఉండాలో అన్ని బియ్యాన్ని అయితే కుండలో పెట్టేసి వెళ్ళిపోయింది అనమాట అమ్మ. వాటిని అయితే నీట్గా వాష్ చేసేసి అన్నం కూడా వాష్ చేశానండి. రైస్ వండడం అయితే పూర్తయిపోయింది. ఇంకా చేప ముక్కలన్నిటిని అయితే చక్కగా నూనెలో అయితే వేపించేశాను. అయితే ఈరోజు ఫ్రైడే కదండి, నేను నాన్ వెజ్ తినను, అందుకనేసి అమ్మ నా కోసము పప్పు మునగాకు తెలగపిండి కలిపి కూర అయితే వండింది.
శ్రీవారు శ్రీవారు నేనే చేశాను వంట, ఫిష్ ఫ్రై అంతా చేశాను చూడు.
ఉమ్. ఉమ్. ఉమ్, బాగుంది బాగుంది.
నువ్వేమో హైదరాబాద్లో ఫిష్ తే అంటే వద్దమ్మో అంటావు. చూసావా, నేను మొన్న మీ ఇంటికాడ నేనే వండాను, ఇక్కడ నేనే వండాను.
ఉమ్.
సో నువ్వు ఇంకా ఫిష్ తీసుకునిరా, సరేనా?
ఉమ్, సరే ఉమ్, సరే.
శర్మ తింటావా?
తింటా.
తినిపించినా?
తినిపించు. అమ్మా
చెప్పమ్మా.
సో ఫ్లైట్ ఫెదర్స్ ఎక్కడ ఉంటాయి?
నేను ఈ స్టోరీ చదివాను.
రెక్- ఉమ్, ఉపయోగ ఎగరడానికి ఉపయోగపడతాయి.
ఇంకా
ఓకే, డైరెక్షన్ తోక దగ్గర ఉన్న
స్టోరీ చదివాను, ఉపయోగపడే స్టోరీ చదివాను.
ఫ్లైట్ ఫెదర్స్ అంటాం. Next body feathers.
ఇంకా మంచి పెద్ద స్టోరీ అయితే ఈ స్టోరీ చదివాను.
These are strong and light feather cover the body, wing and tail.
చదివావా? Very good తల్లి.
They give the
వంట పని అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఫిష్ ఫ్రై అయితే చేసేసాను. లాస్ట్లో కొంచెము ఉండిపోయింది అనమాట. అంటే అది ఫిష్కి మసాలా పట్టించింది, కొంచెం మసాలా ఉండిపోయింది. దాన్ని అయితే ఇప్పుడు నూనెలో వేగిస్తున్నాను. కరివేపాకు అది వేసేసి వేపించేస్తే ఇంకా మళ్ళీ ఫిష్ ముక్కలు అందులో వేసి కలిపేస్తే అయిపోతుంది. ఇంకా తర్వాత అన్నం వండేసాను, వాష్ చేశాను అన్నాన్ని. అమ్మ ఏమో నా కోసము మునగాకును పప్పు వండేసిందండి, అది వేసుకునే తింటాను. ఇదేమో పిల్లలకి తినిపించేస్తాను.
అమ్మ అయితే ఫిష్లోకి నంచుకోవడానికి పప్పుచారు అయితే ఉంది ఫ్రిడ్జ్లోనే, అది వేడి చేసి పెట్టు అందండి. ఈ పిల్లలేమో పప్పుచారు ఏమి వద్దు, ఉత్తు చేపతోనే కావాలి అనేసి చేప ముక్కలు అన్నం అయితే విడివిడిగా తినేశారు.
ఏం తినలేదేంట్రా పుల్లగా
ఇంక ఇప్పుడు అమ్మ అయితే మా కోసము బత్తాయి రసం అయితే తీస్తున్నదండి.
అన్నం తినిపించాను.
తిన్నావా?
బత్తాయిలు మాత్రం చాలా తీపిగా ఉన్నాయి.
నేను Manasvi class one C
నిన్న అన్నయ్య ఎలాగంటున్నాడు, తీగ ఉన్నామో రసం కూడా బాగా వస్తుంది.
section C
ఒకసారి అండి. బాగున్నాయి బత్తాయిలు వచ్చినాయి ఇందాకడ.
మళ్ళీ రోజు వస్తే
రేపు పొద్దున్న ఇచ్చుకుంటే నేను హైదరాబాద్ పట్టుకెళ్తాను.
రేపు ఇచ్చుకుంటా. ఇచ్చుకుంటా. తొక్క పలసగా ఉండి రసం బాగా వస్తుంది.
అవును.
నా పెద్ద కాయలు అయితే మూడు కాయలకి గ్లాస్ అయిపోతుంది.
ఇద్దరు ఎవరో ఒకళ్ళేమో సుభాషిని, ఇంకొకళ్ళు ఎవరోనమ్మా మీ అమ్మగారు అంటే మాకు చాలా ఇష్టము, హాయ్ చెప్పమనండి అని అడిగారు.
హాయ్ తల్లి సుభాషిణి గారును ఇంకెవరమ్మా?
ఇంకొక మెసేజ్ చూస్తాను. సబ్స్క్రైబర్ పేరు సునీత అమ్మ, ఆవిడ అన్నవరంలో ఉంటారంట. నువ్వంటే చాలా ఇష్టము, హాయ్ చెప్పించండి మీ అమ్మగారి చేత మర్చిపోకుండా అనేసి అన్నారు.
సునీతమ్మ నీకు హాయ్ తల్లి, బంగారు తల్లి. నేనంటే నీకు అంత ప్రేమగా ఉన్నందుకు మీరు కూడా నాకంటే అంత ఇష్టమమ్మా. నా కూతురు మీ అందరూ ప్రేమింటున్నందుకు కూడా చాలా చాలా ఇష్టం. మీరు చదువుకున్నారు కాబట్టి బాగా చెబుతారు తల్లి. సునీతమ్మ చిన్నపిల్ల ఉంటావు అందుకని సునీత గారు అంటున్నాను. హాయ్ అమ్మ మీ అందరికీ.
అవును.
ఇంకొకళ్ళు ఎవరమ్మా?
ఇంకొకళ్ళు సుభాషిణి గారు అనుకుంటా.
సుభాషిణి.
సుభాషిణి
thirty seven.
Subhashini గారు హాయ్ అండమ్మా, మీరు కూడా మంచిగా ఉండాలి, అందరూ మంచిగా ఉండాలి.
కామెంట్ స్క్రీన్ షాట్ తీసుకోలేదు ఆవిడ. నేను మొన్న చాగల్లో ఉన్నప్పుడు వచ్చింది. చాలామందికి చాగళ్ళు వీడియోలును నరసాపురం వీడియోలు ఇష్టమంట.
అదేలే.
పెద్దగా తీయండి భవానీ గారు వీడియోలు అని అంటారు. ఇక్కడికి వచ్చి నేను ఏం చేస్తున్నాను చెప్పి పని లేదు పాట లేదు పెద్దగా.
పొద్దున్నే నువ్వు లేస్తే నేను చూడదా కాల్చుకున్నా కానీ తీసుకోవచ్చు.
రేపు రేపు కనుక ఉంటే హైదరాబాద్ వెళ్ళకుండా ఉంటే నువ్వు చేసే డే ఇన్ my vlog పెట్టమన్నారు కదా, అది తీస్తానులే రేపు.
అదే నేను ఐదున్నరకే లేచిపోతాను మరి. నాకు పొద్దున్నప్పుడు స్కూల్కి వెళ్ళి పిల్లలు మీకు ఎలా ఉంటే పని ఉంటుందో అలా మేరీ వెళ్ళిపోద్దని ఆ సోడిచావా ఇడ్లీ ఆ పెద్దింట్లో వెళ్ళిపోద్దని టీ పెడతాను. ఇంకా అదే పొద్దున్నే లేచి ముందర మొహం కడిగేసుకుని ఆ పని చేస్తాను.
అదే
ముందర నాన్న టీ ఎక్కిచ్చేసి నేను టీ తాగేస్తాను. ఆ నుంచి అలాగా చేసుకో.
రేపు ఉంటే అప్పుడు రేపు ఆ వీడియో తీస్తానులేండి. మీరు అడిగారు కదా లాస్ట్ టైము, అంటే నువ్వు ఎప్పుడు నా పనులు చూపిస్తాను కదా, అలాగా నువ్వు పొద్దున్న లేచి ఏం పనులు చేస్తావో అది చూపించమన్నారు.
రేపు పొద్దున్న చూపిస్తుందమ్మా, పొద్దున్నే లెగ్గొడతాను ఉంటే.
ఉంటే
అయ్య బాబా ఇంత రెండు వేసేసాను.
టిక్ పంపేస్తుంది. మనంగు సతీష్ గారికి ఇచ్చానా?
సతీష్ గారికి ఇచ్చేసా, దాన్ని తీస్తాను, నిండేస్తాను.
అట్లకి చిన్న నాకు అట్లే వద్దుండు, లెగాలి నేను పైకి.
ఆయన పంపరు కదా. కింద ఎట్టేసి లేకు.
నేను నేను
నిన్న ఒక్కతోటి ఇవ్వాలి మీ డాడీకి అనుకున్నాను.
శివరు
అదే ఇప్పుడైనా తిన్నాం.
తాగు, అల్లుడికి మర్యాదలు ఇవి, మా అమ్మ చేసిన మర్యాదలు. దెయ్యంలా ఉందమ్మోయ్. పైకెత్తు తల, బాగుందా స్టైలు?
అలా తీసేస్తుంది మీ అమ్మ.
మనను స్టైల్ బేబీ కదమ్మా. కదమ్మా మనుకమ్మ చేపలేసి అన్నం తినిపిస్తున్నానే, నన్ను తినందే, చేప బాగుంది తినందే. నేను తిన్నో లక్ష్మీదేవి కోపం వస్తుంది ఈరోజు ఫ్రైడే కదా అంటే అంటుంది, నేనే కదా మన ఇంట్లో లక్ష్మీదేవిని, నేను కోపపడను నువ్వు తినే అంట.
మరి అయిపోయి
ఇదేనంట మా ఇంట్లో లక్ష్మీదేవి.
మరి నిజంగా ఇద్దరు నీకు లక్ష్మీదేవులు ఒలిపోతాయి, బట్టల మీద ఒలిపోతాయి.
ఇది కోపపడదంటే తినేయాలంట.
తిని తాగే ఏం కదా, ఈ చిన్న చిన్న అది తొనలు వేసి నీకే తాగుతావని.
అవి తిను, అవి బాగుంటాయి కదమ్మా. మన ఇంట్లో లక్ష్మీదేవి నువ్వు. అక్క ఏంటి?
సరస్వతి.
అక్క గట్టిగా చెప్పాలి, చెప్పు గట్టిగా చెప్పు.
సరస్వతీదేవి గట్టిగా చెప్పు.
అక్కేంటి?
సరస్వతి దేవి.
అక్క సరస్వతి, నువ్వు లక్ష్మీదేవి. డాడీ ఏంటి మరి?
పోతురాజు.
డాడీ పోతురాజా?
మీ అమ్మకి కాపల, మీ అమ్మ పార్వతీదేవి,
అమ్మ అమ్మ డాడీ అయితే శివుడు, నేను పార్వతి అయితే డాడీ శివుడు, సరేనా?
ఈశ్వరుడు పార్వతి. అది బాగుంది బాగుంది.
నేను ఏమీ అననులే, తినేసే అంట చేప. ఇంట్లో కొబ్బరికాయలు అయితే ఉన్నాయంటండి. సో అందుకనేసి అమ్మ షానుకి ఇష్టం అనేసి కొంచెం కొబ్బరి నవ్వు చేస్తాను, ఈ రెండు రోజులు తింటుంది అనేసి అమ్మ అయితే కొబ్బరి నవ్వు చేస్తుందండి. సో ఈ కొబ్బరికాయలను అయితే పలగొట్టుకుంటుంది అనమాట. నేల ఇరిగిపోతుందేమో అమ్మ ఇక్కడ పెట్టుకొట్టేస్తున్నాం అనేసి అంటున్నాను, అలాగా కొట్టేసింది. ఇప్పుడు అమ్మ ఈ కొబ్బరి నవ్వుజి ఎలా చేస్తుంది ఏంటి అన్నది ఇప్పుడు మీకు నేను ప్రాసెస్ అయితే చూపిస్తానండి. ఏం చేస్తున్నావమ్మా?
కొబ్బరి నూనె అడిగించానమ్మ మనమ్మని
కొబ్బరి నవ్వు చేస్తున్నావా?
కొబ్బరి నూనె చేస్తాను పట్టుకెళ్ళి.
ఎన్ని రోజులు నిల్వ ఉంటాయి?
ఉంటుంది చాలా రోజులు ఉంటాయి.
చాలా రోజులు ఫ్రిడ్జ్లో పెట్టానా?
ఫ్రిడ్జ్లో పెట్టుకోకుండా ఉంటుంది పదిహేను రోజుల దాకా. ఫ్రిడ్జ్లో పెట్టుకుని నెల అయినా ఉంటాయి.
సరే అయితే.
అంత అలాగైపోతాయి అంటే తినేస్తారు. ఇప్పుడు అంత కొంత అన్నయ్య గారి పిల్లలకి ఇస్తాను, అటు వెళ్తావు కదా ఆ బాక్స్లో పెట్టి అంత అలా వచ్చేదిలే.
ఏది? నాగరాజ నాగరాజ.
పాము ఇది. మా చిన్నప్పుడు పాము అంటే ఇదే. నాగరాజా నాగరాజా.
బొబ్బరాలతో చేసుకుని అలాగే.
అమ్మ అయితే కొబ్బరి నవ్వుజుని తీసుకుంటుంది. అయితే ఈ లోపల డాబా పైన బట్టలు ఉన్నాయమ్మా, వాటిని మడతలు పెట్టాలి అనేసి అన్నదనమాట. సో ఇంకా నేను కుళాయి కూడా వస్తుందండి, మోటార్ అయితే స్విచ్ ఆన్ చేసేసాను. అది పైన మోటార్ ట్యాంక్ ఉంటుంది కదా, అది నిండిపోయిందో లేదో చూస్తూ బట్టలు మడత పెట్టేద్దాము అనేసి డాబా పైకి అయితే వచ్చాను అనమాట. ఇంకా నేను ఈ బట్టలన్నింటినీ మడతలు పెడుతున్నాను. ఇవి మార్నింగే తీగల పైన వేసాను కదండి. ఇక్కడ నర్సాపురంలో ఏంటి, చాగల్లులో ఏంటి, ఎండ డాబా పైకి గట్టిగా వచ్చి తగులుతుందండి. సో బట్టలు ఒక హాఫ్ అన్ అవర్ వన్ అవర్లోనే చక్కగా ఆరిపోతాయి. ఇదే మా హైదరాబాద్లో వాషింగ్ మిషన్లో వేసి గట్టిగా పిండేసిన బట్టలు కూడా మాకు రెండు రోజులైనా ఆరట్లేదు. ఎందుకంటే మాకు ప్రాపర్గా ఎండ తగలదు. ఇప్పుడు దట్టు అస్తమాను వర్షాలే రావడము, సరిగ్గా ఆరట్లేదు అనమాట బట్టలు. ఇంచగా చక్కగా ఆరిపోయినాయండి. నేను ఇంట్లో నా నా చిన్నప్పటి నుంచి అమ్మకి పెద్దగా పనులు ఏమీ హెల్ప్ చేయకపోయినా నాకు ఎందుకో బట్టలు మడతలు పెట్టడం అన్నది చాలా ఇష్టమైన పని అనమాట. అది కూడా డాబా పైన అయితేనే మడత పెడతాను. ఆ బట్టలు ఎవరైనా కిందకి తీసుకొచ్చి మడతలు పెట్టు అంటే నాకు ఇంట్రెస్ట్ ఉండదు. డాబా పైన వదిలేసి ఆ బట్టలు బట్టలు మడతెట్టు అంటే కనుక నేను చక్కగా వాటిని అందంగా నీట్గా అయితే మడతలు పెట్టేస్తానండి. సో ఇంకా ఈ బట్టలు అయితే మడతలు పెడుతూ నేను మా వారితో అయితే మాట్లాడుతున్నాను అనమాట. మా వారు ఏదో ఒకటి అంటూ ఉంటారండి. నా చేత మా వారికి తిట్లు తినడం ఎంత ఇష్టమోని కామెడీగా అనిపిస్తుంది ఆయనకి. సో ఇంకా మేమిద్దరం అలా మాట్లాడుకుంటుంటే షాను అను కింద కూర్చుని బొమ్మలతో ఆటలు అయితే ఆడుతున్నారు. మార్నింగ్ పిల్లలు తింటుంది అనే తింటారు అనేసి అమ్మ ఇడ్లీలు అయితే వేసిందండి. కాకపోతే పిల్లలేమో గారే కావాలి అనేసి మొత్తం గారెలే తిన్నారనమాట. ఇడ్లీ అవి ఏమీ తినలేదు. సో పొద్దున్నే వేసిన ఇడ్లీ అలా ఉండిపోయిందమ్మా, పిల్లలిద్దరికీ తినిపించు అనేసి అంటే బట్టలు మడతలు పెట్టేశాక వాటినన్నింటినీ కిందకి పెట్టేశానండి. ఇప్పుడైతే పిల్లలిద్దరికీ ఇడ్లీ తినిపిస్తున్నాను.
మా స్నేక్ చూసారండి, చూపించండి స్నేక్. అదిగో మరి ఇదిగో స్నేక్. ఆస్ట్రిచ్ ఆస్ట్రిచ్.
కట్టేనా?
కట్టే
నేను అదే అనుకున్నాను.
స్నేక్. అమ్మయ్య, స్నేక్ తిన్న తింటే నీకు బోల్ బలం.
ఇందాక ఫ్రెష్గా కొట్టిన కొబ్బరికాయలు తురుమైతే తీసుకుని ఉంచుకుంది కదండి అమ్మ. ఇప్పుడు కొబ్బరి నౌజు ఎలా చేస్తుంది అన్నది ప్రాసెస్ అయితే చూపిస్తాను. ఈ తురుము మొత్తాన్ని దలసరిగా ఉన్న ఒక దాకలో లేకపోతే కడాయిలో అయితే వేసుకోవాలండి. ఇప్పుడు ఒక హాఫ్ కేజీ బెల్లం అయితే తీసుకోవాలన్నమాట. ఇవి రెండు ఇవి కొంచెం హాఫ్ కేజీకి తక్కువనే ఉంటాయి. వీటిని అయితే తీసుకుని చెదగొట్టింది. మళ్ళీ ఇంకా ఎక్స్ట్రా బెల్లం వేస్తుందిలేండి. అంటే ఇది ఒక పొట్లంలో ఇంత బెల్లం ఉంది, దీన్ని కూడా వేసేద్దాం అనేసి వీటిని అయితే చెదగొడుతుంది అనమాట. సో మనము తీసుకున్న రెండు కొబ్బరికాయల్లోకి ఒక హాఫ్ కేజీ అయితే బెల్లం అయితే వేస్తుంది అనమాట. ఈ బెల్లం అన్నది మీ రిక్వైర్మెంట్ అండి. అంటే మీకు తీపి ఎక్కువ ఇష్టమైతే ఎక్కువ తినచ్చు. నేనేంటంటే తీపి చాలా తక్కువ తింటామండి మేము. సో అందుకనేసి తక్కువ బెల్లమే వెయ్యమ్మా, ఎక్కువ తీపొద్దు అంటాను. సో ఇప్పుడు బెల్లము అందులో వేసుకున్న తర్వాత కొబ్బరి తురుమును బెల్లము బాగా కలిసేలాగా చక్కగా మిక్స్ అయితే చేసేసుకుని దాన్ని స్టవ్ మీద అయితే పెట్టుకోవాలి. కొంచెం నాలుగు ఐదు స్పూన్లు వాటర్ అయితే వేసుకుని పెట్టుకోవాలన్నమాట. సో మధ్య మధ్యలో మాడిపోకుండా మనము ఇలాగా కదుపుకుంటూ ఉండాలండి. బెల్లం అంతా కరిగిపోతుంది, కొబ్బరిలో నుంచి కూడా పాలు అయితే వస్తాయన్నమాట. ఇదంతా కరిగిపోయిన తర్వాత దాన్ని చల్లారబెట్టేయాలన్నమాట. తర్వాత ఇంకా మనము చక్కగా మీకు ఎంత సైజు రిక్వైర్మెంట్ అవసరమో అంత సైజులో మీరు ఉండలు అయితే చేసుకుని పెట్టుకోవచ్చు. దీంట్లో మీరు కావాలి అనుకుంటే వేరుశనగ గుళ్ళు పొడి కూడా వేసుకోవచ్చండి. కొంతమంది జీడిపప్పు ఇవన్నీ వేసుకుంటారు. మాకు చిన్నప్పటి నుంచి ఇలాగే అమ్మ చేసి పెడుతుంది. సో మాకు ఇదే అలవాటు కాబట్టి ఎప్పుడు చేసుకున్నట్టే చేసుకుందాము అనేసి అంటే మా అమ్మ అలాగే చేస్తుంది అనమాట. కానీ కొబ్బరి నవ్వు ఉండలు చాలా చాలా బాగున్నాయండి. మా చిన్నప్పుడు మేము ఏమన్నా ఎక్కువగా స్వీట్లు లడ్డూలు లాంటివి తిన్నాము అంటే అది ఓన్లీ కొబ్బరి నవ్వు ఉండలేనండి. అమ్మ అస్తమాను మా కోసం కొబ్బరి నవ్వు ఉండలు చేసేది, ఇవే తింటూ ఉండేవాళ్ళము.
అమ్మకి డ్రై ఫ్రూట్ లడ్డూలు తినాలి అనిపిస్తుందని చెప్పిందండి. అందుకనేసి డ్రై ఫ్రూట్ లడ్డూలు అయితే ఒక పేజ్ వాళ్ళని పంపించమని చెప్పాను. ఎప్పుడో పంపించారండి ఫోర్ ఫైవ్ డేస్ క్రితము. ఈ దసరా హాలిడేస్ వల్ల అలా లేట్ అవుతూ లేట్ అవుతూ చివరికి ఈ రోజైతే వచ్చినాయి అనమాట. ఈ రోజైనా వస్తాయా రాదా వస్తాయా రాదా అనుకున్నానండి. నేను రోజు చాగల్లో ఉన్నప్పుడు అమ్మని అడుగుతున్నాను, నన్ను పంపించాను వచ్చినాయా వచ్చినాయా అంటే రాలేదు రాలేదండి. ఇంకా రావేమో వెట్టిపోనియా ఏంటనుకున్నానండి. జస్ట్ ఇప్పుడే వచ్చినాయి అనమాట. రోడ్డు మీదకి వెళ్ళి రిసీవ్ చేసుకుని అయితే వచ్చానండి. సో ఇప్పుడైతే ఓపెన్ చేసి చూస్తాను, టేస్ట్ ఎలా ఉంది అన్నది కూడా చెప్తానండి.
చెరియన్స్ బేక్ అని ఇన్స్టాగ్రామ్ పేజ్ వాళ్ళు అయితే ఇవి అమ్మ కోసం పంపించారండి. ఇవి చాలా టేస్టీగా ఉన్నాయి. అంటే ప్రీవియస్గా తిన్న డ్రై ఫ్రూట్స్ లడ్డూల కన్నా ఇవి ఇంకా బాగా ఎక్స్ట్రా బాగా అనిపించినాయి అనమాట. మేబీ అది గీ వల్లనో ఏమో నాకైతే తెలియదు కానీ చాలా బాగా అనిపించింది. ఇంకా అది వీడియో షూటింగ్ షార్ట్ అయితే చేయాలండి వాళ్ళకి. కాకపోతే నైట్ అయిపోయింది కదా, వెలుతురు బాగాలేదు. రేపైతే అది షూటింగ్ చేస్తాను. ఇంక ఇప్పుడైతే పిల్లలకి భోజనం అయితే తినిపిస్తున్నానండి.
ఇంటి దగ్గర ఎవరిదో పెళ్ళి అయితే వాళ్ళు భోజనాలు మిగిలిపోతే ఇస్తారు కదండి. మీరు ఎలా తీసుకుంటారో లేదో మాకు తెలియదు, కానీ ఇంటి పక్క చుట్టుపక్కల ఎవరిదైనా మెచ్యూర్ ఫంక్షన్స్ కానీ పెళ్ళిళ్ళు కానీ అయినప్పుడు భోజనాలు మిగిలిపోతే పిలిచి పంచిపెడతారండి. మేమైతే తీసుకుంటాము. సో అలాగా ఎవరిదో పెళ్ళి అయితే బిర్యానీ పన్నీర్ కూర ఇలా ఇచ్చారనమాట. వెజ్జే అన్నీని, బట్ అయినా కూడా నేను ఎందుకైనా మంచిదనేసి తినలేదు ఈరోజు ఫ్రైడే అనేసి. సో ఇంకా నేను పిల్లలిద్దరికీ అవి అయితే తినిపించేసినాను. తర్వాత అయితే ఇప్పుడు మా వారికి భోజనానికి అయితే మార్నింగ్ చేసిన ఫిష్ ఫ్రై ఉంది, ఎగ్ పెట్టిందనమాట అమ్మ. నా కోసమేమో చారు పప్పు అండి, అవి వేసుకుని అయితే తినేసాము డిన్నరు.
ఈరోజైతే వ్లాగ్ నేను సరిగ్గా షూట్ చేయలేదండి, నాకు బాగా తలనొప్పి వచ్చేస్తుంది. ఏంటంటే ఎండ ఏం తెలియట్లేదు కానీ విపరీతమైన వేడి ఉంది, బాగా చెమటలు అవి కూడా పట్టినాయి. ఇంకా అమ్మనేమో జడయ్యి అంటే అమ్మ గట్టిగా వేసింది, అందుకో ఏమో తెలియదు కానీ చాలా చాలా తలనొప్పి వచ్చేస్తుంది. ఇంకైతే ఎర్లీగా పడుకుందాం అనుకుంటున్నానండి. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. రేపు వ్లాగ్ అయితే మీకు నచ్చుతుంది. అమ్మతో డే రొటీన్ వ్లాగ్ చెయ్యి అంటే అమ్మ ఇంట్లో పనులు ఎలా చేసుకుంటుంది ఏంటి ఇవన్నీ వీడియోలు పెట్టు బావని అడిగారు కదా. రేపు మ్యాక్సిమం పొద్దున్నే లెగిసి అంటే ఫైవ్ థర్టీకి లెగిస్తుంది అమ్మ. సో ఆ టైంకి లెగిసి ఆ వ్లాగ్ అయితే షూట్ చేస్తానండి. సో ఈరోజు వీడియో పెద్దగా షూట్ చేయలేకపోయాను, సారీ. రేపు మంచి వీడియో పెడతాను. ఇప్పుడైతే పడుకుంటానండి. ఉడికొచ్చేసి తలనొప్పి వచ్చేసి నాకు చాలా రకరకాలుగా ఉంది నాకైతేని. Thank you so much watching this video. Bye bye.